నమస్తే, SR7TV news కి స్వాగతం. రైతుల కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బందులు పై ఆరా తీసిన డాక్టర్ రాచాల యుగంధర్ గౌడ్. వనపర్తి మండలం అంకూర్ గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి BC political JAC state chairman doctor Rachala Yugender Goud రైతుల ఇబ్బందులు తెలుసుకుని అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగవద్దని, దళారులను నమ్మి మోసపోవద్దని ఈ సందర్భంగా తెలియజేశారు. Reporting by SR7TV news channel, Wanaparthy జిల్లా రూరల్ రిపోర్టర్ చాంద్ పాషా.
ఇది ఎన్ని దినాలు ఆపుతాడో, ఎన్ని దినాలు ఇట్లా మళ్ళీ పోయి పోయి వర్షాలు వస్తే నేను ఏం చేయాలి సార్? ఇంతకు నాకు 16 గంటలు అయింది మొత్తం నా చేనుకు వస్తే 12 ఎకరాలు 16 గంటలు అంటే గంటకు 3500.
గంటకు 4000 రూపాయలు ఇస్తున్నాను.
నా చేను 3 ఎకరాలు కోస్తే 8 గంటలన్నర చెప్తున్నాడు. అదే
ఎవరితోనో బాధలు పడాలి,
ఎట్లా బాధలు పడాలి?
తెచ్చినవన్నీ అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం.
అప్పులు తెచ్చి ఒక మందు దాకా సచ్చేది.
నెల 15 రోజులు అయిందంటే ఈ ఓసి. ఇంతకు అధికారులు మీరు అన్నమే తింటుండ్రా, ఇంకేమైనా తింటుండ్రా బాయ్? ఏంది ఇంతకు అర్థం కాదు. రైతుల కోసం ఎవడు పట్టించుకోడా? నెల 15 రోజుల నుంచా మీ ఇంతకు నౌకర్లు చేస్తున్నారా, లేకుంటే చేత కూడా రాజీనామా చేసి పోండి పోయి, వేరే పనిచేసిన అధికారులు వస్తారు కదా. అరే ఎంతసేపు ఉన్న ఆడ కమిషన్ తీసుకోవాలి, ఈడ కమిషన్ తీసుకోవాలి, వానికి ఫేవర్ చేయలే, పడరానికి ఇబ్బంది పెట్టాలి, ఇదేనా మీది? ఏంది ఇది పంచాయతీ? ఇంత ఓట్లు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ లా ఓట్లు కొనపోతే లా ఓట్లు నడిపించే రైస్ మిల్లర్లు ఎందుకు మరి? రైస్ మిల్లు పెద్ద పెద్ద మిల్లులు పెట్టిండు కదా లా ఓట్లు కొనాలని, మళ్ళీ ఎందుకు రైస్ మిల్లు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అలాట్మెంట్ కొనంది? మళ్ళీ ఎవరు కొనాలి లా ఓట్లు? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎమ్మెల్యే బాధ్యత వహిస్తారా, లేకుంటే సివిల్ సప్లై అధికారులు బాధ్యత వహిస్తారా, కలెక్టర్ బాధ్యత వహిస్తారా, లేకుంటే రైస్ మిల్లర్లు బాధ్యత వహిస్తారా? రైతులకు జరిగిన నష్టాన్ని కొద్దిగానే ఆలోచించుకోవాలి. అరే ఏంది ఇంత వనపర్తి కూతవేటు దూరం ఇది. కలెక్టర్ గారు ఇట్లకెళ్ళి ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ ఇట్లకెళ్ళి పోయినట్టున్నారు. మళ్ళీ రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గారికి ఇది కనిపించలేదా? డిఎం గారికి డిఎస్ఓ గారికి కనిపిస్తలేదా?
ఏందండి ఇది? చూడాలి కదా రైతుల బాధలు కూడా. అందుకే చెప్తా ఉన్నాం, రేపటి నుంచి కానీ మీరు కానీ స్టార్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున మాకు అదే పని ఉంటుంది, రైతుల పనే ఉంటుంది మాకు. సరే, మీరు ఓట్లు రాజకీయాలు చేయండి, కానీ ఈరోజు రైతుల పక్షాన మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి గ్రామం తిరుగుతాం, ప్రతిరోజు కూడా మాకు ఇదే పని ఉంటుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాడతాం, మీ భరతం కూడా పడతాం. అధికారులు కూడా హెచ్చరిస్తా ఉన్నాను నేను. మీరు కానీ రైతులను ఇబ్బంది పెడితే మీ భాగవతాలు, మీ ఏషాలు రోజు ఒకటి కూడా ఎపిసోడ్లో ఒకటి కూడా మేము బయట పట్టాల్సి వస్తుందని చెప్పి గుర్తుపెట్టుకొని మీరు పనిచేయాలని చెప్తా ఉన్నాను నేను. వనపర్తి మండలం అంకూరు గ్రామంలో ఉన్నాం. ఇది వరి కొనుగోలు కేంద్రం, పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉంది. మరి ఇక్కడ అంతా రైతులు చూస్తూ ఉన్నారు. మేము కూడా వనపర్తిలో ఉంటే మాకు ఒక ఫోన్ ద్వారా రైతులు సమాచారం ఇచ్చిండ్రు. మా దగ్గర 23 రోజుల నుంచి ధాన్యం కల్లాల పోసినాం, ఇంతవరకు కొనుగోలు చేస్తలేదు ప్రభుత్వం అని మా దృష్టికి వస్తే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇక్కడ వచ్చి చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఇంతకుముందు పెద్దమ్మ మాట్లాడింది, వీళ్ళంతా కూడా దాదాపు రైతులు 4 నెలలు నిద్ర లేక తిండి లేక ఈరోజు బావుల కాడ వండుకొని తిండి తినక పంట పండించి తినలేదు. మళ్ళీ కళ్ళాల్లో కూడా ఈరోజు నెలల తరబడి మీరు ధాన్యం ఎత్తుకోకుంటే ఇది ఎవరి నిర్లక్ష్యము? అధికారుల నిర్లక్ష్యంతోనే ఇది అలా జరుగుతూ ఉంది. ఇంతకుముందే డిఎం గారికి ఫోన్ చేసినాం. డిఎం గారికి ఫోన్ చేస్తే ఏమంటున్నారంటే, మేము చేసినాం సార్, అది బ్యాంక్ గ్యారంటీ వాళ్ళు మిల్లర్స్ చేయలేదు, దానివల్ల లేట్ అవుతుందండి. మళ్ళీ మీరు బ్యాంక్ గ్యారంటీ ఇప్పుడు అంటున్నారు కదా, సివిల్ సప్లై అధికారులు, రాష్ట్ర అధికారులు ఎవరైనా సరే ఈ కొనుగోలు కేంద్రాలు ఉంటాయని తెలుసు కదా, కొనుగోలు చేసేది ఉంటుందని తెలుసు కదా, ముందే మీరు ఎందుకు ఈ యొక్క నిబంధనలు వారు తీసుకుపోరు? నిజంగా కూడా ఇదల్లా ఎప్పుడు చేయాలి? కోతలకు రాకముందే మిల్లర్స్తో మాట్లాడాలి, మీ నిబంధనలు ఏమున్నావో, లేకుంటే ఆ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకుంటే ఇప్పుడు సజావుగా జరిగేది కదా. అంటే కొనుగోలు కేంద్రం స్టార్ట్ అయినాకనే మీకు అన్ని గుర్తొస్తాయి, బ్యాంక్ గ్యారెంటీలు గుర్తొస్తాయి, మిల్లు డిఫాల్టర్లు గుర్తొస్తాయి, బ్లాక్ లిస్ట్ పెట్టేది గుర్తొస్తాయి, ఇబ్బందులు పెట్టేది గుర్తొస్తాయి. మీ మాట మిగతా తర్వాత ఎవరు గుర్తురాదు. ఇంతకు మీ నెల జీతాలు మీకు ఆగితే మీకు ఇబ్బంది అవుతలేదా? మీకు నెల జీతాలు వస్తలేవు ఫస్ట్ కాగానే. మరి రైతులు కూడా కోసినమ్మడే పంట రావాలి కదా, పంట అమ్మినమ్మడే ధాన్యం పోయి డబ్బులు వస్తే వీళ్ళకి కూడా మళ్ళీ పెట్టుబడి వస్తుంది, మళ్ళీ అప్పులు తెచ్చి పెట్టింటారు. మళ్ళీ కూడా ఈ యొక్క నెల రోజులు లేట్ అవడం వలన నెల రోజులు వీళ్ళు మళ్ళీ ఇంకో నాటు నెల రోజులు లేట్ అవుతుంది, మళ్ళీ అప్పుడు మళ్ళీ నెల రోజులు లేట్ అవుతుంది, మళ్ళీ అప్పుడు అమ్మనికి ఇబ్బంది. అంటే యొక్క చైన్ ఎంత ఒక్కొక్కదాన్ని కూడా ముడిపడి ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మళ్ళీ రాజకీయ నాయకులు కూడా చెప్తా ఉన్నాం, ప్రజాప్రతినిధులు కానీ, లీడర్లు కానీ, అధికారులు కానీ, ఈ రైతుల గురించి మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? ఎంతసేపు ఉన్నా మీరు ఓట్లు వేయించుకోవాలి, మీ ప్రచారాలేగా ఉన్నాయి. కానీ అవును, రైతులు మాకు ఓటు వేసిన రైతులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు ఓటు వేసిన రైతులు వాళ్ళ కళ్ళల్లో ఉన్నారా లేకుంటే ధాన్యం అమ్మడబోతుందా, లావోట్లు కొంటున్నారని ఎందుకు మీరు సమీక్ష చేయట్లేదు, ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అందుకే బీసీ పొలిటికల్ చేసే ఆధ్వర్యంలో ఈరోజు వరి కొనుగోలు కేంద్రాన్ని కూడా అందరూ సందర్శిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఈ అంకురు ఓట్లు కానీ మిగతాది కానీ లావు ధాన్యం వెంటనే కానీ ఈ కొనుగోలు స్టార్ట్ చేయకపోతే రేపటి నుంచి రైతులతో కలిసి కూడా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు కూడా మేము చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకటి, ఈ యొక్క సివిల్ సప్లై అధికారుల తీరు కూడా మారాలే. ఇంకొకటి, ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఇక్కడ ఏదైతే కొనుగోలు కేంద్రం తీసుకుందో ఇక్కడ ట్రక్ షీట్ ద్వారా వీళ్ళకి బిల్లు ఇస్తే